మనం ఇదివరదాకా ఎన్నెన్నో పండుగలు పబ్బాలు చూసినాం గాని అడవి జాగల్లలుండేటి గోండు గిరిజనులు చేసుకునే పండుగలు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి అబ్బా. ఎందుకంటే వాళ్ళ ఆచార సంప్రదాయాలే వాళ్లకు పెద్ద సంపద. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలలో జరిగే ఆదివాసీ పండుగలంటే మస్తు కాయసి చేస్తుంటారు జనాలు. అన్నట్టు ఆదివాసీ పండుగలంటే నాకు యాదికొచ్చింది విజయనగరం జిల్లాలైన గీ పండుగను చూడు రొక్కపాలి.
ఆహా, చూస్తారా, మస్తు జోరు మీద ఆడుతున్నారు ఆదివాసీలు. ఒక్కటే తీరు బట్టలేసి అడుగులు అడుగులు వేసుకుంటూ మురిసిపోతుర్రు. గుమ్మలక్ష్మీపురంలో కంది కొత్తల పండుగ సంబురంగా ఇది. ఎప్పుడు చేసినట్లే ఈ తాప కూడా అవ్వలు దారుగా చేస్తే పెద్ద సుట్టం లెక్క జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి సారు వాళ్ళ ఇంటి అమ్మతో సాతులు హాజరు పడ్డాడు. ఇక వచ్చిన పెద్ద సారును ఆదివాసీ ప్రజలు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం తరీకలు ఎదురు పోయి ఎదుర్కొన్నారు. ఆరతులు ఇచ్చి బొట్టప్ప చెప్పి చేతుల పూల గుత్తి పెట్టి మా సంబురంగా దోలకపోయారు డప్పు సప్పులు నడుమ. అడవిలైనా ఈ పండుగకు బాట సాపు లేకున్నా సుతా బొచ్చడు మంది హాజరు పడ్డారు. ఇక కలెక్టర్ సార్ దేవునికి దీపం ముట్టించి పండుగ చాలు చేస్తే ఆదివాసీ చెల్లెళ్ళంతా వాళ్ళ సాంప్రదాయాన్ని కండ్ల కట్టినట్టు చూపించారు. దీంతో మురిసిపోయిన సారోళ్ళ ఇంటి ఆమె అక్కలతోని కాలు కలిపితే అటు సారు తుడుం దెబ్బేసిండు.